TV999 NEWS కి స్వాగతం. తీన్మార్ మల్లన్న ఒక వ్యక్తి కాదని శక్తి అని ప్రశ్నించే గొంతు అని డీసీఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇటీవల జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాల అభ్యర్థిగా పోటీ చేసిన తీన్మార్ మల్లన్న ఘన విజయం సాధించడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. పెద్ద ఎత్తున బాణసంచా పేల్చారు. విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు కాంగ్రెస్ జిందాబాద్, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, పొంగులేటి, తుమ్మల, భట్టి, రేణుకా చౌదరి, రఘురాం రెడ్డి, తీన్మార్ మల్లన్న, కొత్వాల నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓకేనా? ఒక్క నిమిషం, అందరికి పెడదాం.
ఏమండి, ఇటు చూడండి.
ఏం మరి? ఓకే,
ఇటు కొట్టు, ఇటు కొట్టు.
మన ఖమ్మం జిల్లా, నల్గొండ, వరంగల్ మూడు జిల్లాలకి మన తీన్మార్ మల్లన్న ఘన విజయం సాధించిన సందర్భంగా పాల్వంచ పట్టణ డిసిసి చైర్మన్ కొత్వాల శ్రీను గారి ఆధ్వర్యంలో ఈనాడు ఆయన గెలిచిన సందర్భంగా సంబరాలు ఏర్పాటు చేయడానికి ఆ కార్యక్రమంలో మీ అందరం ఆయన నాయకత్వంలో ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటున్నాం. ఇదే విధంగా ముందుకు సాగుతామని, కొత్వాల శ్రీనన్న నాయకత్వాన్ని బలోపేతం చేస్తామని, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, కొత్వాల సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై.
నాయకత్వం కాంగ్రెస్. నాయకత్వం.
నాయకత్వం.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖమ్మం, నల్లగొండ, వరంగల్ ఏరియాల నుంచి ఎమ్మెల్సీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన తీన్మార్ మల్లన్న గారు ఘన విజయం సాధించడాన్ని బట్టి పాల్వంచలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఇక్కడ పొంగులేటి కార్యాలయంలో కేక్ కట్టింగు, అలాగే స్వీట్లు పంచి, టపాసులు పెంచుడు, పేల్చుడు, అలాగే ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఒక్కటే, తీన్మార్ మల్లన్న గారు ఒక శక్తి, ఆయన ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తి. ఆయన్ను ఈ ఎన్నికల్లో విజయం సాధించేలా కృషి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు అలాగే మిత్రపక్షాల కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎవరైనా కానీ పోటీ చేసినా మనందరం వారి విజయాన్ని కాంక్షిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.